రుణం తీరిపోతే ఏ బంధమైనా నిలవదు. రుణం ఉంటేనే ఎవరితోనైనా స్నేహాలు, బాంధవ్యాలు కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురుపడినా లేక మాటలు కలిపినా కూడా అది కూడా రుణానుబంధమే. రుణం అనేది లేకుంటే ఎవరిని కలలో కూడా మనము చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలవదు. ఈ రుణానుబంధం విలువ తెలుసుకొని మసులుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా ఆ బంధం వలన కలిగిన బాధపడకండి, నిందించకండి, వాళ్ళ సంతోషం కోరుకోండి. బంధాలు కల్పించినదే కాలగర్భంలో కలిపేసేది ఆ శివయ్యే అని తెలుసుకోండి. నిజమే కదా? మన మానవ జీవితంలో ఏ బంధమైనా కలవాలన్నా తీరిపోవాలన్నా అంతా ఆ శివయ్య దయవలనే అన్నమాట. ఈశ్వరేచ్ఛ లేనిది ఏదీ జరగదు. ఈశ్వరుని దయ వల్ల మనమందరము ఇంకా జీవించి ఉన్నాము. పెద్దలు అంటారు కదా, శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని. అలాగే ఆ శివయ్య ఆజ్ఞ లేనిది మన జీవితంలో ఏ బంధమైనా ఏ రుణానుబంధమైనా సరే ఉండినా శివయ్య దయ వల్లే, ఆ బంధం తెగిపోయినా శివయ్య దయ వల్లే. మన జీవితంలో కలిసిన ప్రతి బంధం ఆ ఈశ్వరేచ్ఛే. కాబట్టి ఈ కొటేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి కొటేషన్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? Thank you friends.